జనవాణి కార్యక్రమం జనవాణి కార్యక్రమం ఎలా వచ్చింది ముఖ్యమంత్రి రోడ్లు విస్తరణకి ఇంటి విస్తరణకి రోడ్లు వెడల్పు చేస్తే ఉన్న ఇల్లు కూలగొడితే ఒక ఆడబిడ్డ వచ్చి ఒక చెల్లు వచ్చి అన్న నాకు ఇల్లు కొట్టి వాలంటీర్ని అన్నా నేను నేను వాలంటీర్ని నేను వాలంటీర్ని నేను వైసీపీ వాలంటీర్ని మాకే దిక్కులేదని ఇల్లు కొట్టేసి ఇల్లు కొట్టేశారు ప్రత్యామ్నాన్ని చూపించలేదంటే అమ్మాయి నాకు కంప్లైంట్ చేసిన మూడో రోజు నాలుగో రోజు బెదిరింపులు స్టార్ట్ చేశారు ఎందుకు ఇల్లు నేను చం అంటే వాళ్ళ అన్నయ్యకి బెదిరింపులు ఇచ్చారు చంపేస్తామని చెప్పారు ఏం జరిగింది అంటే ఒక పది రోజుల తర్వాత మళ్ళీ ఒక వా నెల రోజుల తర్వాత ఆ అమ్మాయి వచ్చి మళ్ళీ చాలామంది ఇట్లా ఇంత జనం ఉంటే పార్టీ ఆఫీస్ దగ్గర అన్న అన్న ఇట్లా మాట్లాడితే తీసుకున్నాను నాకు గుర్తుంది అమ్మాయి చెప్పమ్మా నీ పేరు ఏంటని ఎందుకని పేపర్ తీసుకుంటే అన్న ఒకసారి నీతో మాట్లాడాలి ఐదు అంటే ఐదు నిమిషాలు వెళ్తే దీనివల్ల నీకేం ఆనందం వస్తాయి దీనివల్ల అంటే నా కోరిక ఏంటంటే నా విన్న విన్నపం ఇది ప్రధానమంత్రి గారి మీద విసిరేశారు ఉత్సాహం ఉండాలి కానీ ఇబ్బంది పెట్టేలా ఉండదు రిక్వెస్ట్ ప్లీజ్ నా భయం వేసింది నేను ప్రధానమంత్రి గారి మీద అందరూ ఎర్రతు వాళ్ళు చప్పుకునే ఉత్సాహం తీసిరేస్తుంటే అరే ప్రపంచంలో అత్యంత పవర్ఫుల్ నాయకుడు మనం తక్కువ చేయకుండా మనం ఆయన్ని గౌరవించాలి మనం జెండాలు పట్టుకొని నేను విషయాన్ని అర్థం చేసుకున్నా నాకు తెలుసు సరసలు కాగి రక్తం ఏం చేస్తా అన్నా ఇటు చెప్పడం మీరేం చేయాలి తువ్వాళ్ళు ఇలా ఓపెన్ తువ్వాళ్ళు ఓపెన్ ఆనందం ఇసరటం వల్ల ఇసరటం వల్ల అది మన సంస్కారం కాదు అది మటుకు దయచేసిన రిక్వెస్ట్ మీరు ఉత్సాహం ఏం మళ్ళీ విషయానికి వద్దాం ఆ బిడ్డ నా దగ్గరికి వచ్చి మాట్లాడాలి చెప్పమ్మా ఏమైందంటే వచ్చి నా దగ్గరికి ఏం చెప్పింది అన్న ఆ రోజు నీ దగ్గరికి వచ్చి చెప్పాను కదన్నా చెప్తే మా అన్న కనిపించట్లేదన్నా మొన్న వారం రోజుల క్రితం మా అన్నని శవై తిరిగి వచ్చాడన్నా ఒక ట్రైలర్ ఆటోలో పట్టుకొచ్చారన్నా మా అన్నని ఏం జరిగిందమ్మా అన్న అన్న ఆ రోజు నీకు వచ్చి కంప్లైంట్ చేయగానే చాలా బెదిరింపు వచ్చినాయి వచ్చినాయన్నా మా అన్నని బెదిరించారన్నా సాయంత్రం సండేకి వెళ్ళి ఆదివారం అన్న రోజున ఆదివారం ఇంటికి వెళ్ళి చేపలు కొనుక్కోస్తానని మార్కెట్కి వెళ్ళాడన్నా ఇంటికి రాలేదన్నా మధ్యాహ్నం రాలేదన్నా సాయంత్రం రాలేదు నెక్స్ట్ డే ఇరవై నాలుగు గంటల తర్వాత నేను ఉంగోలుకి వెళ్ళిపోయానని ఫోన్ చేశాడు ఎందుకు వెళ్ళిపోయి అన్నయ్య నా వాళ్ళ అన్నయ్య అమ్మాయి అడిగితే చెప్తాను నేను చెప్తానులే చెప్తానులేనంట డెబ్బై రెండు గంటల తర్వాత అబ్బాయి శవమై ట్రైలర్లో పట్టుకొచ్చి వదిలేసి వెళ్ళిపోయారు అమ్మాయి భయపడిపోయింది తల్లి ఆ బిడ్డ వాళ్ళ అన్నయే అన్నం చంపేశారు పోలీసులు దాని మీద రెస్పాన్స్ రెస్పాన్స్ ఇవ్వలేదు నేను మాట్లాడితేనేమో తెలుసు కదా ఈ ప్రభుత్వం ఎలా ఉంటుందో దాని మీద ఖాతరు చేయలేదు నేను చెప్తున్నాను మీకు ఆ కేసు తిరిగి రీఓపెన్ చేయిస్తాను ఆ బిడ్డ ఏడుపు నేను మర్చిపోలేదు ఆ చెల్లెలు ఏడుపు నేను మర్చిపోలేదు రీఓపెన్ చేయిస్తాను ఆ కేసు అలాగే అలాగే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే జనవాణి కార్యక్రమం అలా ప్రారంభమైంది నేను వింటడానికి రెడీగా ఉన్నాను మన పశ్చిమ నియోజకవర్గం ఉంది పశ్చిమ నియోజకవర్గం ఉంది ఇక్కడ మనకి సమస్య ఉంది మన నాయకులను పంపిస్తాను వెళ్ళిపోయిన నాయకులు వదిలేద్దాం కొత్త నాయకులు తయారు చేస్తాం మీలో నుంచి పుట్టిస్తాం నాయకుల్ని మనం ఉన్న నాయకుల్ని ముందుకు పైకి తీసుకొస్తాం మీ సమస్యకి మన ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయపోతారు కొద్ది రోజుల్లోనే మనకి జూన్లో నేను తీసుకెళ్తాను ఆయన ఎలాగే చేస్తారు ఆయన చెప్పక్కర్ల కానీ ప్రత్యేకమైన అభ్యర్థులు ఏదైనా ఉంటే జనసేన దృష్టికి తీసుకురండి మీరు హిందువులా ముస్లింలా క్రిస్టియన్నా ఏ కులం బీసీ ఎస్టీ కాపీ మీరు ఏ కులమైనా కానివ్వండి మీకు అన్యాయం జరిగింది నాకు ఇది కావాలి ఈ సమస్య ఉంది అని మా దృష్టికి తీసుకురండి భారతీయ జనతా పార్టీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి తెలుగుదేశం నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి మేము వచ్చి మీకు నిర్విరామంగా నిస్వార్థంగా పనిచేయడానికి సిద్ధపడి ఈ రోజున వారాహి మీద మనకి వారాహితుల్లి ఆశీస్సులతో మీ ఎదుటిగా నిలబడి మేము మాట్లాడుతున్నాం మీకు మాపిస్తున్నా అలాగే యువతకి ఫీజు రీయిన్వెస్ట్మెంట్ చేయాల పదమూడు వందల రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు డబ్బు ఎలా వేస్ట్ అవుద్ది చెప్పండి డబ్బు ఎలా వేస్ట్ అవుద్ది రెండు వేల గుంతు పోతుంది అరవ గంట గ పోతుంది మీరే అడుగు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రంగులు వేసింది పదమూడు వందల కోట్లు గవర్నమెంట్ భవనాలకి మీరు ఎప్పుడైనా మీరందరూ యువత కదా మీరు ఆలోచించండి ఎప్పుడన్నా కేంద్ర భవనాలకి పార్టీ మారినప్పుడల్లా కేంద్ర భవనాలకి దశాబ్దంగా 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 భారతీయ జనతా పార్టీ దేశాన్ని నడుపుతోంది ఎప్పుడన్నా సరే ప్రభుత్వ భవనాలకి భారతీయ జనతా పార్టీ రంగు మీరు చూశారు ఉన్నది కదా అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ భవనాలు కదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ భవనాలకి వైసీపీ రంగులేంటి డబ్బులు వేస్ట్ చేశారు అంటే వాళ్ళు ఇస్తారు రాజ్యం ఎందుకని మీరు ఈ రోజున వస్తున్నారు బయటికి జెండా పట్టుకొని వస్తున్నారు తల్లి నువ్వు వస్తున్నావు నువ్వు ధైర్యంగా వస్తున్నావు నీలాంటి ఆడబిడ్డలకి ధైర్యం ఇవ్వడానికి నీలాంటి చెల్లెలకి ధైర్యం ఇవ్వడానికి నీలాంటి యువతలకి యువతలకి నీకు గుండె ధైర్యం ఇవ్వడానికి జనసేన ఉంది యువతకి ధైర్యం ఇవ్వడానికి మీ భవిష్యత్తు కోసం ఉన్నాను నేను మేమందరం మీ భౌతిక భవిష్యత్తు కోసం కలిసి పోటీ చేయడానికి మేము అండగా ఉండడానికి ఉన్నాం ఏం చేయాలి డబ్బు ఎక్కడ వేస్ట్ అవుతుంది రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు జండలు దించాడు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రందుకు మార్చడానికి మద్యపాన నిషేధం విధిస్తామని చెప్పి ఏం చేశాడు మద్యాన్ని అమ్మడం ప్రారంభించాడు నలభై ఒక వేల కోట్లు ఎవరు చనిపోయారు ఫస్ట్ ఇకరా ప్రభుత్వం రాగానే ఎవరు చనిపోయారు భవన నిర్మాణ కార్మికులు చనిపోయారు ముప్పై తొమ్మిది మంది దాదాపు నలభై పైచీలుగా అఫీషియల్గా చనిపోయారు దేనికి ఇసకానే ముడి పదార్థాన్ని కూర్చోబెట్టి తప్పు జరిగిపోతాం బెటర్ ఇసుక పాలసీ అని చెప్పి గత ప్రభుత్వం కంటే కూర్చొని దాన్ని ఒక కంపెనీకి పెట్టేశారు ఒక కంపెనీ జేపీ వెంచర్స్ అని పెద్దిరెడ్డి గారు మిథున్ రెడ్డి గారు వైవీ సుబ్బారెడ్డి గారు వైఎస్ జగన్ గారు వాళ్ళ కంపెనీకి కలిపినప్పుడు నలభై వేల కోట్ల రూపాయలు ఆ డబ్బు ఎవరిది మంది మీది మనది మీ భవిష్యత్తుది ఇసుక సహజ వనరులు అందరివి ఏ ఒక్కరి సొత్తు కాదు దాన్ని కొద్దిమంది డబ్బులు చేసుకోవడం కోసం అమ్మటానికి అడ్డుకోని అందరికీ అందుబాటులో ఉండాలి అందుకనే మనం ఉచిత పద ఇసుక పథకాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం మనం మనకి అల్పాదాయ వర్గాలందరికీ ఉచిత ఇసుక పథకాన్ని తీసుకెళ్తున్నాం ముఖ్యంగా యువతకి నేను మీరు కనుక ప్రజాస్వామ్యాన్ని మీరందరూ ఫిజి మీరు కామర్స్ చదువుకొని సివిక్స్ చదువుకొని ఉంటారు హిస్టరీ చదువుకుని ఉంటారు మీరు అందరూ బేసిక్ ఫండమెంటల్ రైట్స్ తెలుసు కదా నీకు తెలుసు నీకు ప్రాథమిక హక్కులు తెలుసు కదా నీకు అవగాహన ఉంది కదా ప్రాథమిక హక్కులు చదువుకుని టెన్త్లోనూ ఇంటర్లో చదువుకుంటాం కదా ప్రాథమిక హక్కులతో పాటు ప్రాథమిక బాధ్యతలు ఉంటాయి ఇది నా హక్కు హక్కు అని మాట్లాడతాం ప్రాథమిక బాధ్యతలు కూడా ఉంటాయి నేను ప్రాథమిక బాధ్యతలు నిర్వర్తిస్తూ ప్రాథమిక హక్కుల కోసం పోరాటం చేస్తాను మీకు అండగా నిలబడతాం నేను కోరుకుంటాను ఒక్కటే రెండు వేల నలభై ఏడులో నీకు ఎంత ఉంటేమో ఒక పద్దెనిమిది ఏళ్ళ ఇరవై ఏళ్ళ రెండు వేల పంతొమ్మిదికి నీ వయసు ఎంత పదిహేను ఏళ్ళు అంతే కదా పదిహేను ఏళ్ళ నుంచి నువ్వు ఎంత వచ్చావు ఇరవై ఏళ్ళకి వచ్చేస్తావు నువ్వు నలభై ఏడుకు నువ్వు ఆలోచించు నీ వయసు ఎంత అవుతుంది అంటే ఆల్మోస్ట్ ఒక ముప్పై ఎంత నువ్వు నలభై వచ్చేస్తావు ఊహించుకో ఐదు సంవత్సరాల కాలం